రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవాలు జరుపుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమం అంతా చాలా అట్టహాసంగా, ఆడంబరంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజకంగా పాలన సాగినట్టుగా వాళ్ళు చెబుతూ ఉన్నారు. కానీ చూస్తే ఇది ప్రజాపాలన ముగింపు కార్యక్రమం లాగా ఉంది. ఇది సంబరాలలో అంటే గత ప్రభుత్వాన్ని గుర్తు తెచ్చేలాగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఈరోజు హైదరాబాదులో ఆశా వర్కర్లు వాళ్ళ సమస్యల మీద ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు చలో హైదరాబాదు పిలిపించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మన ఖమ్మం జిల్లాలో కూడా నిన్న సాయంత్రం నుంచే ఆశా కార్యకర్తల ఇళ్ళకు తిరిగి బెదిరింపులు పాల్పడుతున్నారు. వాళ్ళని స్టేషన్కు రమ్మని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. రాత్రి దాదాపు అర్బన్ మండలంలో, రఘునాథపాలెం మండలంలో, అట్లాగే one town, two town, three town మొత్తం అన్ని ప్రాంతాల్లో పోలీసులు ఇళ్ళకి వెళ్ళి భయభ్రాంతులకు గురి చేశారు. దాదాపు నూట యాభై మందిని అరెస్ట్ చేశారు. అంగన్వాడీ ఆశా వర్కర్లు తమ సమస్యలు చెప్పుకోవడం కోసం హైదరాబాద్ పోతున్నారు. ఒక ధర్నా నిర్వహించి ధర్నా అనంతరం వాళ్ళ ప్రతినిధి వర్గం పోయి అసెంబ్లీకి వెళ్ళి సంబంధిత మంత్రిని, అధికారులను కలిసి రిప్రజెంట్ చేస్తారు, పరిష్కారం చేయమని. ఎందుకని ఇది కొత్త కూడా కాదు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు దాదాపు అనేక ట్రేడ్ యూనియన్లు కానీ, ఇతర కార్మిక సంఘాలు కానీ, అనేక సంస్థలు కానీ అన్నీ కూడా తమ డిమాండ్లు చెప్పుకోవడానికి, ప్రభుత్వం దృష్టి పట్టరావడానికి తీసుకురావడం ద్వారా బడ్జెట్ సమావేశాల కేటాయింపుల కోసం, వాళ్ళ పరిష్కారం కోసం పూనుకుంటారని చెప్పే నమ్మకంతో పోతుంటుంది. కొత్తదేం కాదు ఇది. కానీ ప్రభుత్వం అసలు హైదరాబాదే రావద్దని చెప్పే విధంగా వ్యవహరిస్తూ ఉంది. గత ప్రభుత్వం ఇలాగే చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ఇవాళ అరెస్టులో పూనుకుంటా ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. నిన్న హైదరాబాద్లో కొంతమంది పోయి చేశారు ఆశా కార్యకర్తలు, వాళ్ళని అరెస్టులు చేయటం, బలవంతంగా లాగేయటం, లాఠీచార్జ్ చేయటం, దమనకాండ పూనుకున్నారు. ఇక ఈరోజు అసలు పోకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా చాలామంది ఆశా వర్కర్లు పట్టుదలతో హైదరాబాద్ చేరుకున్నారు, ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నాని ప్రభుత్వం దీన్ని సానుకూలంగా దీనికి సానుకూలంగా స్పందించాలని చెప్పి వాళ్ళ డిమాండ్లు పరిష్కరించని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇది ఒకటే కాదు, ఇటీవల కాలంలో ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా పోలీసులు ఆయా సంఘాల నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు.
గత నెలలో కల్లూరులో కల్లూరు మండలంలో పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి నీళ్లు విడుదల చేయాలని చెప్పి రైతులు అక్కడ ఉన్నటువంటి డిఈ ఆఫీస్ దగ్గర, ఎన్ఎస్పి డిఈ ఆఫీస్ దగ్గర చిన్న ధర్నా కార్యక్రమం పిలిపించారు. అక్కడ ధర్నా పిలిపిస్తే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మాదినేని రమేష్ని, వైరాలు ఉన్నటువంటి రైతు సంఘం సెక్రటరీ బొంతు రాంబాబుని ఇళ్ళకెళ్ళి హౌస్ అరెస్ట్ చేసి పట్టపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అంటే చిన్నపాటి ధర్నా, లేదా రైతులు పొలాలు ఎండిపోతుంటే ఒక అధికారి దగ్గరికి పోవడానికి కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటం లేదు. ఈ మధ్యకాలం రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే మీ ప్రజాపాలన ప్రజాపాలన కొనసాగిస్తారా, ప్రజాపాలన ముగించినట్టుగా అనిపిస్తూ ఉంది. ప్రజాపాలన ముగించి వాళ్ళ బీఆర్ఎస్ పరిపాలనని వాళ్ళ నుంచి మా ప్రారంభిస్తున్నట్టుగా కాంగ్రెస్ వైఖరి అవపడతా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, తెలంగాణ ప్రజలు ఆకలి దప్పులకు కూడా ఓర్చుకుంటారు కానీ స్వేచ్ఛ మీద దాడి చేస్తే మాత్రం సహించరు అని చెప్పిన మాట అందరికి గుర్తుండే ఉంది, మనందరికి గుర్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తుంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంత్రులు గుర్తుంటే ఇలాంటి పనులు చేయరు. అది గుర్తు చేసుకొని చెప్పి కోరుతా ఉన్నాం. తెలంగాణ ప్రజలు నిజంగానే ఆకలికైనా భరిస్తారు, నీళ్ళకైనా భరిస్తారు, కానీ ప్రజాస్వామ్యం లేకుండా చేస్తే మాత్రం భరించరని చెప్పేసి అందుకుగాను కేసీఆర్ని ఇంటికి పంపించారు. కేసీఆర్ పరిపాలన బాగలేదని పంపించలేదు. కేసీఆర్ ప్రజాస్వామ్యం లేకుండా ప్రజాస్వామ్య రహితంగా పరిపాలిస్తున్నని చెప్పేసి మాకు ప్రజాస్వామ్యం కావాలని చెప్పి కోరుకున్న ప్రజలు ఆయన ఇంటికి పంపించి కాంగ్రెస్ ఓటేశారు. మరి కాంగ్రెస్ కూడా అది మర్చిపోయి కేసీఆర్ లాగానే బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్బంధాన్ని పూనుకొని చేస్తే దీన్ని ప్రజలు అంగీకరించరని చెప్పేసి ప్రభుత్వం అలాంటి చర్యలు మానుకోవాలని జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ రాష్ట్రంలో కానీ ప్రజా సమస్యలపైన ఒక బాధ్యతను కార్మిక సంఘాలు తమ సమస్యలు చెప్పుకోవడానికి, వాటిని పరిష్కారం చేయడం కోసం, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం వచ్చే వాటిని స్వాగతించాలి, వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకోవాలి, వాటి పరిష్కారాన్ని పూనుకోవాలి. అది ఏ ప్రజాప్రభుత్వం చేయాలి, ప్రజాప్రభుత్వం చేసే పని అది. అట్లా కాకుండా నిర్బంధాన్ని పూనుకుంటే ప్రజాప్రభుత్వం కాదు అది. దీన్ని మేము ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేము సూచిస్తూ ఉన్నాం. అట్లాగే వాళ్ళ డిమాండ్ ప్రధానమైంది, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. అసలు ఇవాళ ఎంత డిమాండ్ అంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఉంది. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అన్ని లేబర్ కమిషన్ రిపోర్ట్ చేసింది, సిఫార్సులు చేసింది. దాన్ని అమలు చేయడం లేదు. కానీ ఆశా వర్కర్లు ఎంత అంటే కనీసం పద్దెనిమిది వేల రూపాయలు మా యాత్రని ఫిక్స్ చేయమని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళకి ఫిక్స్డ్ చేయటం లేదు. ఆ డిమాండ్ కోసం దీన్ని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడు, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, దీనికోసం వాళ్ళు ఇలా పోతా ఉన్నారు. మరొకటి, వాళ్ళు ఇప్పటికే పల్స్ పోలియో డ్యూటీలు చేశారు, వాళ్ళకి ఫిక్స్డ్ వేతనం లేదు. లెప్రసీ సర్వేలు చేశారు, ఇంకా అనేక పనులు చేపిస్తూ ఉన్నారు, వాటికి కూడా వేతనం ఇవ్వాలి. ఆ వేతనం ఇవ్వలేదు, బకాయిలు ఉన్నాయి ఇప్పుడు.
కనీసం వాటిని వరంగా కూలి పని చేయించుకున్న కూలి ఇవ్వడం కోసం కూడా ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. కూలి కోసం ఇవాళ వాళ్ళు డిమాండ్ చేయాల్సి వస్తూ ఉంది. తక్షణం వాటిని ఇవ్వాలని చెప్పేసి ఆ పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళు కోరుతున్న ఫిక్స్డ్ వేతనాన్ని ఈ బడ్జెట్లో పెట్టి అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్న వారి నాయకత్వంలో కార్మిక సంఘం ఒకటి నిన్న ఆశా వర్కర్లను దా ధర్నా చేశారు పోయి. సరే, ప్రభుత్వం నిర్బంధం పెట్టింది, మేము ఖండిస్తూ ఉన్నాం. కానీ ఇదే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నూట ఎనిమిది రోజుల పాటు ఇదే ఆశా వర్కర్లు సమ్మె చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మన దగ్గర చేశారు. నూట ఎనిమిది రోజుల పాటు ఆశా వర్కర్లు సమ్మె చేస్తే ఆ సమ్మెను ఏమాత్రం గౌరవించకుండా, వాళ్ళని పిలవకుండా, చర్చలు జరపకుండా చాలా మొండిగా నిరంకుశంగా కేసీఆర్ ప్రభుత్వం అనుసరించింది, పట్టించుకోలేదు. పైగా ఆశా వర్కర్లను ఐక్యంగా లేకుండా ఎడదీయడం కోసం చాలా ప్రయత్నాలు చేసి ఆ సంఘాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం కూడా చేసింది. ఈరోజు మళ్ళీ అదే బీఆర్ఎస్ ఆశా వర్కర్లకు న్యాయం చేయాలి, ఈ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందని చెప్పి చెప్పడం అంటే చాలా ఆశాస్పదంగా ఉంది. ఆ రైట్ బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఆశా వర్కర్ల గురించి మాట్లాడటం కానీ, ఆ డిమాండ్ల గురించి చర్చించడం కానీ, దానిపై పోరాటం చేసే నైతిక హక్కు కూడా బీఆర్ఎస్ పార్టీకి లేదు. బీఆర్ఎస్ అనుసరించేంత నిరంకుశంగా వ్యవహరించలేదు ఆశా వర్కర్ల పట్ల. తగుదనమ్మని చెప్పి ఎనభై వారితో వాళ్ళతో ఒక ధర్నా చేయించి దానికి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు చేసిన డ్రామా చూస్తే ఇది కార్మికుల్ని మోసం తప్ప ఇంకోటి కాదు. అందుకనే కార్మికులు గమనించాలి, కార్మికుల కోసం ఎవరు నిలబడుతున్నారు, ఏ సంఘాలు నిలబడుతున్నాయి, ఏ పార్టీలు కార్ నిజంగా మిత్రులుగా ఉన్నారో అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, బీఆర్ఎస్ తను అనుసరించిన విధానాల నుంచి ఇప్పటికైనా సరే ఎప్పుడుందంటే బీఆర్ఎస్ వాళ్ళు మేము ఆశా వర్కర్ల పట్ల గతంలో అనుసరించిన చాలా పొరపాటు అది అని చెప్పి వాళ్ళు తమ తప్పును గుర్తిస్తే ఆ డిమాండ్ని అడ్రస్ చేయొచ్చు. ఇప్పుడు అది లేకుండా చేసి పోరాటం చేయడానికి దానికి విలువ ఉండదు. పైగా అది నష్టం కూడా, అది అది రాజకీయంలో భాగమైపోద్ది. కార్మిక సమస్యల పరిష్కారం కంటే కూడా ఇవాళ బీఆర్ఎస్ రాజకీయ ప్రయోజనాల కోసం అడ్డం పెట్టుకున్నటువంటి వైఖరి కొత్త తప్ప ఇది వాళ్ళకు ఉపయోగపడేది కాదు. కాబట్టి వాళ్ళు అప్పుడు నిజంగా దాని నుంచి రియలైజ్ అయితే అర్థం చేసుకోవచ్చు, అట్లా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇప్పటికి పోలీస్ స్టేషన్లో ఉన్నారు చాలామంది మహిళా ఆశా వర్కర్లు, సిఐటి నాయకులు, కార్యకర్తలు స్టేషన్లో ఉన్నారు. వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అట్నే ఈరోజు మానవ హక్కుల దినం.
మానవ హక్కుల్ని మన గవర్నమెంట్ హరించి వేస్తూ ఉంది. ఆశా వర్కర్లతో పాటు సర్పంచులు, తాజా మాజీలు వీళ్ళు ఇలా చలో హైదరాబాద్ పిలిపించారు. వీళ్ళు దిగిపోయి ఇప్పటికీ పదకొండు నెలల కాలం అవుతూ ఉంది. వీళ్ళు అధికారంలో ఉన్ననాడే చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికీ ఆ బిల్లులు రిలీజ్ కాలేదు. ఆ బిల్లులు రిలీజ్ చేయటం కోసం, రిలీజ్ చేయమని అడగడం కోసం వీళ్ళు ఒక ధర్నా పిలిపించారు. వాళ్ళని కూడా ఎక్కడికక్కడికి అరెస్ట్ చేస్తున్నారు. మానవ హక్కుల హననం జరుగుతూ ఉంది. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
మిత్రులారా, నాగేశ్వర గారు, పొన్నం గారు చెప్పారు. ఒకటి, ఈరోజు ఆశా వర్కర్లది చలో హైదరాబాద్ పిలుపు. యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం నుంచి అరెస్టులు చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలనేది. అట్లాగే గతంలో పదిహేను రోజులు సమ్మె చేస్తే పదిహేను రోజులు సమ్మె చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది, యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేస్తామని. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. గడల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో చర్చలు జరిపిన తర్వాత కూడా హామీలు ఇచ్చారు. వీటి మీద చలో హైదరాబాద్ పిలిపివ్వటం జరిగింది. అయితే దారుణం ఏంటంటే, ఇందాక నాగేశ్వర గారు చెప్పినట్టు ఇళ్ళకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు. మ మహిళా మగ పోలీసులు వెళ్ళి ఇళ్ళకెళ్ళి బీభత్సంగా అక్కడ బెదిరించేటువంటి పని చేస్తున్నారు కార్యకర్తల్ని, ఆశా కార్యకర్తల్ని. విచిత్రం ఏంటంటే అంగన్వాడీలది పన్నెండో తారీఖు సమ్మె ఉంటే, పన్నెండో తారీఖు చలో హైదరాబాద్ పిలుపు ఉంటే, నిన్న బోనకల్ మండలంలో ముగ్గురు ఇళ్ళకి వెళ్ళారు పోలీసులు. పన్నెండో తారీఖు ప్రోగ్రాం ఎప్పుడు, తొమ్మిదో తారీఖు పోలీసులు వెళ్తారా? ఇది గతంలో ఖమ్మం జిల్లాలో ఇక్కడ మంత్రి గారు అట్లాగే ఎమ్మెల్యేలు పోలీసు జులుం ప్రదర్శించిన కారణంగా ప్రజా తీర్పుతోనే అందరినీ ఓడించారు ఆ రోజు. కానీ ఆ తీర్పు తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముగ్గురు మంత్రులు ఉన్నారు. మంత్రులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఖమ్మం జిల్లాలో పోలీసు యంత్రాంగం పరిపాలన చేస్తుందా, మంత్రులు పరిపాలన చేస్తున్నారా, ప్రజాప్రతినిధులు పరిపాలన చేస్తున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మొన్నటిదాకా పది సంవత్సరాల పాటు మాతో పాటు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పాల్గొన్నటువంటి కాంగ్రెసు వాళ్ళ అనుబంధ సంఘాలు అందరూ ప్రజా పోరాటాల్లో పాల్గొన్నారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులను ఉపయోగించి నిర్బంధకాండ ప్రయోగించి ఇళ్లలోకి వెళ్ళి అరెస్ట్ చేసేటువంటి హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? రాజ్యాంగం ఇచ్చిందా? ప్రజాస్వామ్యంలో హక్కులు కాలరాయమని చెప్పిందా వీళ్ళని?
ఇది సరైనది కాదు. అందుకనే గత ప్రభుత్వం ఏ రకంగా అయితే ఇక్కడ అతి దారుణంగా ఇలాంటి చర్యలు చేసిన ఫలితంగానే ఓడిపోయింది. మరలా మీరు కూడా అదే అడుగులు వేస్తారా? మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజా సంఘాల తరఫున ముఖ్యంగా సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ పోలీస్ యంత్రాంగం ధర్నా చౌక్ దగ్గర పోతే ధర్నా చౌక్ దగ్గర పోకముందే అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కలెక్టరేట్ దగ్గర ధర్నాలు చేసేటువంటి పరిస్థితి లేకుండా పోతూ ఉంది. అందుకని ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని అర్థం చేసుకొని ఈ పోలీసు యంత్రాంగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా హక్కుల కోసం పోరాటం చేస్తుంటే వాటిని అణిచివేసేటువంటి పని మీరు చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో అనేక తీర్పులు, అనేక హైకోర్టు తీర్పులు, సుప్రీంకోర్టు తీర్పులు కూడా వచ్చినాయి. ప్రజాస్వామ్య హక్కుల మీద కాలరాసేటువంటి పని చేస్తే అనేక శిక్షలు వేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అందుకని దయచేసి కార్మిక సంఘాలు సమ్మెలు చేసినా లేదు కార్మిక సంఘాలు పోరాటాలు చేసినా వాళ్ళ హక్కుల కోసం పోరాడే సందర్భంలో పోలీసు యంత్రాంగం కూడా మాకు సహకరించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకని ఇది ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్లో మేము చెప్పాలనుకున్నటువంటి అంశం.
ధన్యవాదాలు అందరికీ.